వందనాలండి. బాగున్నారా? ప్రభు మనల్ని అందరినీ ప్రేమించి మరి నూతన దినమును మనందరికీ ఉచితంగా అనుగ్రహించాడు. కాబట్టి ఈ స్తోత్ర ప్రార్థనలో కొద్ది నిమిషాలు దేవుని మాటలు విందామండి. ఈరోజు ఈ మాటలు వింటున్నటువంటి, ఈ వీడియో చూస్తున్నటువంటి మీరు ఎవరైనా స్థిరములేని జీవితాన్ని కానీ, నిలకడలేని బ్రతుకును కానీ, అసమాధానంతో కూడినటువంటి జీవితాన్ని జీవిస్తూ ఉంటే దాని అర్థం ఏంటో తెలుసా? ఇంకా యెహోవాని నమ్మట్లేదని, ఇంకా మనుషులని ఆశ్రయిస్తున్నారని, ఇంకనూ కూడా ఉన్నటువంటి ఈవులను బట్టి లేకపోతే కలిగి ఉన్నటువంటి మెటీరియల్ బ్లెస్సింగ్స్ మీదే డిపెండ్ అయ్యో బ్రతుకుతున్నారని, వాటి మీదే ఆధారపడి వాటినే నమ్ముతున్నారని అర్థం అండి. అందుకనే పరిశుద్ధాత్మ దేవుడు దావీదు గారితో రాయించారు 125వ కీర్తనలో ఒక అద్భుతమైనటువంటి మాట. అదేమిటో తెలుసా? యెహోవా యందు నమ్మికయుంచువారు కదలక నిత్యం నిలిచి సీయోను కొండవలె నుందురు. నీ జీవితంలోని నిలకడ లేదనంటే దాని అర్థము నీ నమ్మిక అనేది మనుషుల మీద ఉందని, నీ నమ్మిక అనేది నీకున్నటువంటి ఈవుల మీద ఉందని. కాబట్టి ఒకసారి పరిశీలన చేసుకోండి. నీ నమ్మిక యెహోవా మీద ఉంటే నువ్వు స్థిరంగా ఉంటావు. అది ఒక వాగ్దానం లాగా దేవుడు మనకు చెప్తూ ఉన్నాడంటే, దేవుని వాగ్దానం పొందుకున్న వారు ఒకవేళ గతించిపోయినా కానీ వాగ్దానం మాత్రం ఎప్పటికీ నిలిచే ఉంటుందండి. అబ్రహాముకి ఇచ్చినటువంటి వాగ్దానం యాకోబు దగ్గర నెరవేరినట్టుగా మనకిచ్చినటువంటి వాగ్దానం అనేది మనం లేకపోయినా కానీ మన పిల్లలకు దేవుడు రూఢిపరిచేలా చేయగల సమర్థుడండి. ఈ రోజుల్లో ఇంకా ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏంటంటే, బోధించే బోధకుణ్ణి ప్రేమించినంతగా యేసుక్రీస్తుని ప్రేమించలేరండి. పాస్టర్ని ప్రేమించినంతగా యేసుక్రీస్తుని ప్రేమించలేరు. పాస్టర్ నమ్మినంతగా యేసుక్రీస్తుని నమ్మలేరండి కొంతమంది. అలాంటి పరిస్థితుల్లో ఈ వీడియో చూస్తున్న మీలో ఎవరైనా అలా ఉన్నారో ఒకసారి పరిశీలన చేసుకోండి. దేవుడు మనందరికీ నిలకడగలిగినటువంటి జీవితాలను దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, సర్వశక్తివంతుడా, అయ్యా తండ్రి, మమ్మల్ని అందరినీ ప్రేమించి మరి నూతన దినాన్ని ఇచ్చారు. ఈ రోజంతటిలో మీ కృపా కాపుదల క్షేమము తండ్రి మా ఎడల, మా సంఘ బిడ్డల ఎడల, మా కుటుంబాల ఎడల తండ్రి, మా ఉద్యోగాల పని బాటల ఎడల అన్నింటిలో ఉంచండి నాయన. మీకు స్తోత్రములు అయ్యా తండ్రి. మీ ప్రత్యేకమైనటువంటి నాయన స్థిరమైనటువంటి జీవితాలు మేము అందరూ కలిగి ఉండి నాయన ఈ రాజ్య వ్యాప్తిలోని ప్రభువ ముందుకు నడుస్తూ సాగిపోయేటువంటి కృప మా అందరికీ అనుగ్రహించమని యేసు నామములో అడిగి వేడుకొని పొందుకునే నా తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. God bless you all.